ఈరోజు టేకప్ చేసిన ఫిట్ ఇండియా ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో ఫిట్ ఇండియా ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎస్పెషల్లీ పోలీస్కి మన వృత్తి ఎంతో ప్రెషర్తో కూడుకున్నది మామూలుగానే ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా ఫిజికల్ ఫిట్నెస్ అండ్ మెంటల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే ఎప్పుడు మైండ్ యాక్టివ్గా ఉంటుంది తద్వారా బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది సో హెల్త్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవ్రీడే వన్ అవర్ ఎనీ ఫిజికల్ యాక్టివిటీ ఎవరికి సైక్లింగ్ యోగా రన్నింగ్ జాగింగ్ వాకింగ్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయడం ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు అలాగే మన వృత్తి ధర్మాన్ని కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అంతరాయం లేకుండా నిరంతరాయంగా మన విధి నిర్వహణలో మనం పాల్గొవచ్చు అలాగే మా కుటుంబానికి కూడా చేదోడు వాదోడుగా ఉండొచ్చు ఎందుకంటే మనమే బ్రెడ్ విన్నర్స్ ఇన్ ద ఫ్యామిలీ సో అలాంటి వాళ్ళు సిక్కేయి ఫ్యామిలీలో అనేబుల్ టు డెలివర్ ఎనీ సర్వీసెస్ అనుకోండి మొత్తం ఫ్యామిలీ కూడా సిక్గానే ఫీల్ అవుతారు సో అలా కాకుండా మనం యాక్టివ్గా ఎనర్జిటిక్గా హెల్తీగా ఎప్పుడు కూడా మనం ఉంటే మన పిల్లలు మనల్ని చూసి మోటివేట్ అవుతారు మనం చెప్పకుండానే వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనేటువంటి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఒక మంచి అలవాటు అనేది అలవాటు అవుతుంది ఎస్పెషల్లీ ఇప్పుడు మోడర్న్ ఇండియాలో ఉన్నటువంటి ఈ ట్రెండింగ్ డైటరీ హ్యాబిట్స్ కానీ వెస్టర్న్ ఫుడ్ స్టైల్స్ ఇవన్నీ కూడా చాలా హెల్త్కి హాని హాని చేసేటటువంటి ఫుడ్స్ సో ఇట్లాంటివి ఫుడ్స్ తీసుకోవడం ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్స్ ఇంతకు ముందులాగా ఇంట్లో చేసుకునేంత టైము ఉండట్లేదు బికాస్ ఆఫ్ ఎకనామిక్ అఫోర్డబిలిటీ అండ్ ఆల్ మనం ఏంటంటే ఇద్దరు జాబ్స్ చేస్తే కానీ కుదరదు సో అలాంటి టైంలో కొన్ని కొన్ని ఇంతకు ముందులాగా పూర్వకాలంలాగా ఇప్పుడు అన్ని ఇంట్లో చేసుకోవడానికి కూడా కుదరట్లేదు సో బయట టేస్ట్ కోసం ఏమేమి అందులో మిక్స్ చేస్తారనేది మనకు తెలియదు సో వా ఇవన్నీ వీటన్నిటిని కూడా అధిగమించాలంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ సో పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఈ ఫిజికల్ ఫిట్నెస్ అనేది అలవాటు పడితే వాళ్ళ మైండ్ యాక్టివ్గా ఉంటుంది సో వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది షార్ప్గా పనిచేస్తుంది సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేయాలి అండ్ ఎస్పెషల్లీ టుడేస్ సైక్లింగ్ ప్రోగ్రామ్ అనేది ఇట్స్ ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీ సో నాన్ పొల్యూషన్ వితౌట్ ఏమి పొల్యూటెన్స్ ఏమి కూడా ఎమిషన్ కావు వెహికల్స్ కానీ ఇవన్నీ యూస్ చేయడం ద్వారా కార్బన్ డయాక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్లోకి రిలీజ్ అవ్వడం వలన గ్రీనరీ అంతా కూడా మొత్తం స్పాయిల్ అయిపోతుంది దాని ద్వారా మనకి ఏదైతే ఇంతకుముందు ఈ గ్లోబల్ వార్మింగ్ ఇట్లాంటివన్నీ కూడా ఈ పొల్యూటెంట్స్ ద్వారానే వస్తాయి కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఫాస్ట్ మూవింగ్ సొసైటీలో తప్పడం లేదు కానీ అట్లీస్ట్ వన్ డే అయినా కానీ ఇట్లాంటిది మనం ప్రమోట్ చేస్తే బీయింగ్ పబ్లిక్ సర్వెంట్స్ తర్వాత పో పోలీస్ అంటే ఒక రోల్ మోడల్ సొసైటీకి సో మనం పాల్ దగ్గర పాల్ దగ్గర వెనకాల యాక్టివ్